హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంక ఈరోజు శుక్రవారం కదా, అలాగే ఇంకా కార్తీక మాసం నెల చేసిన వాళ్ళు, అలాగే వారాలు చేసిన వాళ్ళు కూడా ఇలాగ పోలేరమ్మని దేబెడతారు కదండి పోలి పాడ్యమి రోజు. నేను కూడా నా ఏదో నాకు తోచినంతలోనే అమ్మవారికి అయితే పూజ ఇలా చేసుకుంటానన్నమాట. ఇంకా ముందు రోజు నైటే ఇవన్నీ కూడా శుభ్రం చేస్తామండి. ఇంకా పసుపులు అవి రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అమ్మాయి కూడా సాయం చేసిందనమాట. ఇంకా అమ్మాయి చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం పని అనేది తొందరగానే అయిపోద్ది. తెల్లవారు తొందరగానే లేసానండి. కాకపోతే ఇవన్నీ తుడుచుకొని అన్నీ రెడీ చేసుకునేసరికి తెల్లవారిపోయింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా స్టాండ్లో, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించానండి. ఇంక ఈ స్టాండ్లో అయితే ఇంక ఇలా మొక్కల కింద పెట్టేసి పెట్టానమాట. ఇప్పుడైతే చక్కగా మనం కడుక్కున్నప్పుడు, గచ్చు కడిగినప్పుడు కానీ, తుడుచుకున్నప్పుడు కానీ, కసవద్దు తుడిచినప్పుడు కానీ చక్కగా తుడుచుకోవడానికి బాగుందన్నమాట. ఇంకా అలా స్టాండ్ల మీద పెట్టేశాను మొక్కలన్నీ. ఇంక ఇక్కడైతే స్టవ్ అది నీట్గా నైటే తుడిస్తానండి. ఇంకైతే ఇక్కడ పప్పులు నానబెట్టి ఉంచాను అనమాట. ఏదో కొద్ది కొద్దిగా అమ్మవారికి అయితే ప్రసాదాలు చేద్దాం కదా అనేసి అనుకుని ఇలాగా బూర్లకైతే పప్పు నానబెట్టి ఉంచాను. ఇంక ఇక్కడైతే మినపప్పు అయితే మిక్సీలోనే పట్టానండి, చూస్తున్నారు కదా. ఇంకా నైట్ నానబెట్టి ఉంచేసాను అనమాట పడుకునే ముందు. ఇంకా మరోవైపు అయితే పులిహోరకి కూడా రైస్ పెట్టేశాను, ఒకవైపు రసం ఇవన్నీ కూడా పెట్టేశాను. అవన్నీ పొయ్యి మీద పెట్టేసి ఇంకా మరోవైపు వచ్చి మళ్ళీ అమ్మవారికి అయితే ఇంకా తులసమ్మ దగ్గర పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా చెరువు దగ్గరికి అది వెళ్ళలేదండి, తోటికోడలు అయితే రమ్మంది. తను వెళ్ళింది అనమాట, చెట్టు వెళ్ళి శివాలయం దగ్గరికి వెళ్ళింది. ఇంకా రమ్మంది కానీ ఇంక నాకు వెళ్ళడానికి కుదరలేదనమాట. ఇంక ఇంటి దగ్గర పనే సరిపోద్ది అనేసి ఇంక నేను వెళ్ళడం మానేశాను. ఇంక మా స్వామి ఇద్దరు వెళ్ళారనమాట. ఇంక ఇక్కడైతే తులసమ్మకి అది పసుపు రాసి బొట్లు పెట్టేశాను కదా. ఇంకా పళ్ళెం కూడా పెట్టానండి, పళ్ళెంలో నీళ్ళు వేసి పెట్టాను అనమాట. పళ్ళెంలో ఒత్తులు వదులుదామనేసి పళ్ళెం కింద అయితే కొద్దిగా పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు అయితే వేసాను. పళ్ళెం పెట్టేసి పళ్ళెం చుట్టూ కొద్దిగా పసుపు రాసి బొట్లు పెట్టేసి కొద్దిగా నీళ్లు పోసి పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పువ్వులు వేసాను అనమాట. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత తులసమ్మకి గౌరమ్మకి పూజ చేశాను. ఆ తర్వాత ఇలా పువ్వొత్తులు అనేవి అరటిటప్పులు పెట్టి నీటిలో వదిలాను అనమాట. నదులకు వెళ్ళలేనప్పుడు ఇలాగ పళ్ళులోనే వదులుకోవడం మంచిది కదండి. ఇంకందుకనేసి ఈసారి అయితే నేను అన్నీ ఆఖరి సోమవారం కూడా ఇలాగే చేశాను, ఏకాదశి రోజు కూడా ఇలాగే చేశాను. మీరు చూసారు కదా, వీడియోలు చూస్తే తెలిసిపోద్ది కదండి మీకు. ఇంకా పోలి పాడ్యమి రోజు అయితే ఒత్తులు అయితే ఇలా నీటిలోనే పళ్ళులో వదిలేసాను అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా చలిమిడి వడపప్పు బెల్లం అయితే పెట్టానండి ప్రసాదంగాన, అలాగే తాంబూలం కూడా పెట్టాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసాను.
ఇంటి ముందంతా చక్కగా అందంగా కనిపిస్తుందండి మొక్కలతో అదిని. ఇంక ఇక్కడైతే కొద్దిగా అమ్మాయి అయితే టీ పెట్టింది. ఇంకా పులిహోరకి రైస్ వార్చాను అనమాట. కొద్దిగా రైస్ ఉంచేసి కొంచెం పులిహోరకి అనేసి వేరే గిన్నెలో తీసాను. నిమ్మకాయ పులిహోర చేశానండి. అయితే పోపు వేసిన తర్వాత, పోపు బాగా వేగిన తర్వాత నిమ్మరసం ఏమో నేను పోపులో వేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో వెంటనే వేసే కంటే ఇలాగా పోపులో వేసి ఒక్క రెండు నిమిషాలు ఉడికించేసేస్తే నిమ్మకాయ పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరన్నా ఒకవేళ ఇలా చేయలేకపోతే మాత్రం ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే బూర్లు కూడా వేసాను. బంగాళదుంపలు కూర చేశానండి. రసం పెట్టాను, రైసు, చలివిడి వడపప్పు, బూర్లు, పులిహోర, పరమన్నం ఇవి చేశాను అనమాట. ఇంకా పూలమ్మకైతే అట్టు కూడా వేసాను. మేము అట్టే వేస్తామండి అమ్మవారికి అయితేనే. ఇక్కడైతే వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంక ఇక్కడ దేవుడి మూల అయితే మా వారైతే పూజ అయితే ఇలా చేశారు. ఇంకా అన్నీ సర్దేసి ఇచ్చేస్తే మా వారే దీపం పెట్టేశారనమాట. ముందైతే శివయ్యకి, లక్ష్మీనారాయణకి, గౌరీ శంకర్లకి కలిపి ఇలా భోజనం అయితే వడ్డించాను. ఇంకా పోలమ్మకైతే ఇక్కడ పక్కనే ఇలాగా కొంచెం అలికేసి ముగ్గేసి ఇలాగా అరిటాకేసి అమ్మవారికి కూడా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అప్పట్లో అయితే అంటే నా పెళ్ళి కాకముందు అయితే ఇలాగే ప్రతి ప్రతి కార్తీక మాసంలోని కూడా రోజు చేస్తే మా అమ్మ అయితే నేను చెరువు దగ్గరికి వెళ్ళి దీపాలు వదిలి వచ్చేసరికి అమ్మ అయితే అన్నీ రెడీ చేసేదండి. అవన్నీ గుర్తుకొస్తాయి అప్పుడప్పుడు నాకైతే ఇలా చేసినప్పుడల్లానా. ఇంకా మా తోటికోడలు కూడా పూజ అయితే చేసుకుంది. ఇంకా నేను కూడా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఈ పోలి పాడ్యమి రోజు పోలమ్మకైతే ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. ముందైతే శివయ్య దగ్గర ఇచ్చానండి, తర్వాత పోలమ్మకి కూడా ఇచ్చాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి దీపాన్ని బుట్ట కానీ చేట కానీ పళ్ళెం కానీ మోస్తామండి మేము అయితేనే. ఇంకా అమ్మ అలా చేసేదనమాట. అమ్మ దగ్గర నేర్చుకున్న అలవాట్లు ఇవన్నీ. ఇంకా అలాగే చేట పెట్టాను. అయితే చేట ఎదురు చాట ఉండేదండి, కనిపించలేదు ఆ టైంకి. ఇంకా ప్లాస్టిక్ చాట ఉంటే అలా పెట్టాను అనమాట. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత భోజనం చేసి స్వామికి అయితే రెండు రోజులు ఇడుముళ్ళు ఉన్నాయండి. ఇంకా స్వామి పట్టుకెళ్ళడం కోసం అనేసి చేకోడీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చింది లేదు కూడా కామెంట్ చేయండి.